అరవైవ రోజు గీతా మకరందం భవద్గీత పార్ట్ అరవై అప్లోడ్ చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతామకరందంలో అరవై రెండవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రాణ మనస్సులు పరస్పరము అధీనాలై ఉంటాయి. అవి సన్నిహిత సంబంధం కలిగి ఉంటాయి. వాయురోధనం జరిగినప్పుడు మనస్సు నియమించబడుతుంది కాబట్టి, అదేవిధంగా మనోనిగ్రహం జరిగినప్పుడు ప్రాణరోధనం జరుగుతుంది. కనుక యోగంలోని అష్టాంగములలో నాలుగవదైనటువంటి ప్రాణాయామము సాధకునికి అత్యంతమైన ఉపయుక్తంగా ఉంటుంది చెప్తున్నాడు ఇక్కడ. ప్రాణ అంటే వాయువు లేదా శ్వాస, యామః అంటే సంయమం, ప్రాణాయామము అంటే ప్రాణమును సక్రమంగా నియమించుట అని అర్థం. ప్రాణాయామం నందు ఆసక్తి కలవారు ప్రాణాయామ పరాయణులు. వాళ్ళను వాళ్ళని ఏమంటామంటే ప్రాణాయామ తత్పరులు అంటాం మనం. ప్రాణాయామం పూరక, రేచక, కుంభకములు అని మూడు భాగాలుగా తెలియబడుతుంది. పూరకము అంటే గాలిని పూరించడం, అంటే లోపలికి పీల్చడం, దీనిని అపానమని పిలుస్తాం మనం. రేచకము అంటే గాలిని బయటికి విడవడం, దీన్ని ప్రాణమని పిలుస్తాం. ఈ రెండు అనగా ప్రాణాపానాలు జరగకుండా ఊపిరిని బంధించడం, దాన్ని ఏమంటామంటే కుంభకము అంటాం మనం. బాహ్యంలో ఉండే వాయువును శరీరంలో ప్రవేశపెట్టి నియమించేది పూరకం. శరీరస్థమై ఉన్నటువంటి వాయువును బాహ్యానికి విడిచి నియమించేది రేచకం. పూరక రేచకాలలో సంబంధం కలిగి ఉండేది కుంభకం. కుంభకము రెండు విధాలుగా తెలుస్తూ ఉంటుంది. ఒకటి అంతఃకుంభకము, రెండవది బాహ్య కుంభకం. శక్తి మేరకు గాలిని లోనికి పీల్చి శ్వాస ప్రశ్ ప్రశ్వాసాలను నిరోధించడం అంతఃకుంభకం. అలాగే శరీరస్థ శరీరస్థమైనటువంటి వాయువును వెలుపలికి వదిలిపెట్టి తిరిగి లోపలికి రాకుండా నిరోధించడం సరా అది బాహ్య కుంభకం. మరి ఈ శ్లోకం లోపల మనకు గీతా ప్రాణాయామం అర్థమైపోతుంది మనకు. అపానమునందు ప్రాణమును, ప్రాణమునందు అపానమును హోమం చేయడం జరుగుతుంది ఇక్కడ. అపానమునందు ప్రాణమును హోమం చేయడం పూరకము, ప్రాణమునందు అపానమును హోమం చేయడం రేచకం. ఈ ప్రాణాపాన గతులను నిరోధించి ప్రాణాయామం చేయడం కుంభకమని. పూరకం చేసేటప్పుడు ప్రాణగతి నిరోధం, రేచకం చేసేటప్పుడు అపానగతి నిరోధం, కుంభకం చేసేటప్పుడు ప్రాణాపాన గతుల నిరోధం జరుగుతుంది. కాబట్టి క్రమంగా శ్వాస ప్రశ్వాసాలను ప్రాణాయామం తత్పరులు నిరోధిస్తారట. మరి అష్టాంగ యోగ యోగంలో కూడా మూడు అయినటువంటి ఆసనం స్థిరపడిన తర్వాత మన ప్రయత్నం లేకుండా సంచరించే ప్రాణాపాన ధర్మాలైనటువంటి శ్వాస ప్రశ్వాసాలను మన ప్రయత్నం చేత వాటి ప్రవాహాన్ని విచ్ఛేదం గావించడం, అంటే నిరోధం గావించుటే, అంటే నిరోధించుటే ప్రాణాయామం యొక్క లక్షణం అని అర్థమైపోతుంది మనకు. ప్రాణ సంచారం అందరిలోనూ అప్రయత్నంగా సాగుతూనే ఉంటుంది. సహజంగా సాగే ప్రాణ సంచారం ప్రయత్నంతో ప్రాణాయామం కావాలి. ఆ తర్వాత ఈశ్వర ప్రణిధానం తోడైతే ప్రాణాయామం కూడా యజ్ఞమై అలరారుతుందట. ఈ కారణం వల్ల సంధ్యావందనం, పూజాది కార్య కార్యాలయందు ప్రాణాయామం కూడా చేర్చబడింది. ఏ భగవత్కార్యాన్ని అనుష్ఠించాలన్నా మనస్సు అదుపులో ఉంచాలి కదా, ఉండాలి. ఆ పని ప్రాణాయామం వల్ల జరుగుతుంది. నిత్యము ప్రాణాయామాన్ని అనుష్ఠించే వారికి మనసు స్థిరంగా ఉంటుంది. మనసు స్థిరపడితే వాక్కు దృష్టి కూడా స్థిరంగా ఉంటాయి అని యోగశాస్త్రం మనకు తెలుపుతుంది. మనకు యథా యథా సదాభ్యాసాత్ మనస స్థిరతా భవేత్ వాయువాక్కాయ దృష్టీనాం స్థిరతా చ తథా తథా అంటున్నాడు ఇక్కడ. మరి అసంకల్పితంగా అప్రయత్నంగా సాగేటువంటి శ్వాసక్రియను ప్రయత్నపూర్వకంగా నిగ్రహస్పృహతో ఆచరిస్తే అది ప్రాణాయామం అవుతుంది అనేది స్పష్టమైపోయింది ఇప్పుడు మనకు. ప్రాణాయామం వల్ల చిత్త నైశ్చల్యం ఏర్పడుతుంది, మనోనిగ్రహం జరుగుతుంది. చిత్త నైశ్చల్యం ఏర్పడితే అంత మాత్రాన చిత్తశుద్ధి ఏర్పడాలని నియమం అయితే లేదు. నిశ్చలమైన మనస్సు, అచంచలమైనటువంటి ఏకాగ్రత రాక్షసులకు కూడా ఉంటుంది. రావణాసురుడి మనస్సుకు నిశ్చలత తెలుసు, ఏకాగ్రత కూడా తెలుసు. అవి ఉండబట్టే ఆయన కఠోర తపస్సు కూడా ఆచరించాడు. కానీ ఏం లేదు, చిత్తశుద్ధి లేదు. చేయకూడని పనులు చేయడానికి అదే కారణం. ప్రాణాయామం వల్ల మనోనిగ్రహం జరుగుతుంది, కానీ చిత్త నైశ్చల్యం మాత్రం నైశ్చల్యం కూడా ఏర్పడుతుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈశ్వర దానికి ఈశ్వర ప్రణిధానం తోడైతే చిత్త నైశ్చల్యంతో పాటు చిత్తశుద్ధి కూడా ఏర్పడుతుంది. ఎప్పుడైనా ఎవరికైనా ప్రార్థనతోనే హృదయం శుద్ధి పడుతుంది. కాబట్టి ప్రాణాయామం చేసేటప్పుడు ఈశ్వర భావన కలిగి ఉండాలి. కొందరు మంత్రోపాసన కూడా సాగిస్తూ ఉంటారు, ఆ విధంగా కూడా చేయొచ్చు వాడు. సకారేణ బహిర్యాతి హకారేణ విషేత్ పునః ప్రాణస్తత్వ సేవాహం హంస ఇత్యను చింతయేత్ అంటున్నారు.
ఉపనిషత్తు లోపట. గాలి బయటకు వెళ్ళేటప్పుడు స కారము, లోనికి పిలిచేటప్పుడు హ కారమును స్మరిస్తూ అదే నేను సోహం సోహం అనేటువంటి భావంతో ప్రాణాయామం చేసేటువంటి వారు కొందరు ధ్యానమగ్నులవుతారు. మరి ప్రాణ నిరోధాన్ని యజ్ఞంగా చెప్పినటువంటి భగవంతుడు ఆహారం కూడా ఒక యజ్ఞం అని చెప్తున్నాడు. ఆహార యజ్ఞం విషయంలో కూడా మనకు ముప్పై శ్లోకంలో చెప్తున్నాడు ఆ విషయం మనకు. అపరే నియతాహార ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వేప్యేతే యజ్ఞవిదో యజ్ఞక్షపిత కల్మష. కొందరు ఆహార నియమాలను పాటిస్తూ ప్రాణాలను ప్రాణాల యందు హోమం చేస్తారు. వీళ్ళందరూ యజ్ఞ విధులు, యజ్ఞం చేత పాపాలను పోగొట్టుకున్నవాళ్ళు. మరి ఇక్కడ ఈ శ్లోకం లోపల ప్రధానంగా ఆహార యజ్ఞం గురించి వివరణ ఉంది కాబట్టి ఆహార సేవనం అనేది కూడా భౌతికమైనటువంటి అవసరంగానే అందరూ భావిస్తారు. కానీ అందుకు విలక్షణంగా మనకు భగవద్గీత ఏం చెప్తుందంటే ఆహార సేవనం కూడా ఆధ్యాత్మిక సాధనే కనుక దానిని కూడా ప్రముఖంగా స్వీకరించి చర్చలో పెట్టింది మనకి ఇక్కడ మనకు యజ్ఞంగా లెక్కగట్టింది దాన్ని కూడా. ఆహార సేవనం అనేటువంటి ఈ అంశాన్ని ఈ సందర్భంలో యజ్ఞంగా స్వీకరించడమే కాక గీతలో అనేక చోట్ల మనకి ఇది ఆహార విషయంలో మనం ప్రస్తావన చేసి విశ్లేషణ చేయడం జరిగింది. ఆరోగ్యం అనేది ప్రముఖంగా ఆహారం మీదనే ఆధారపడి ఉంటుంది. ఈ దేహ శకటానికి ఆహారమే ఇంధనం. లోనికి అనగా శరీరంలోనికి పోయేది ఏదైనా ఆహారం కిందికే వస్తుంది. మరి అట్లా చూస్తే మనకు గాలి, నీరు కూడా ఆహారమే అవుతుంది. అంతేకాదు రూపాలు, రంగులు కళ్ళ ద్వారా, శబ్దాలు చెవుల ద్వారా, వాసనలు ముక్కు ద్వారా లోనికి వెళుతున్నాయి. ఇవి కూడా ఆహారాలే అవుతాయి. బాహ్యంలోని గాలిని ముక్కు ద్వారా శ్వాసిస్తాం, నాసికం ద్వారా లోనికి వెళుతూ ఉంది కాబట్టి ఆహారమే. అయినా వాయువును ప్రాణాయామం ద్వారా క్రమబద్ధం చేయడం ఎలాగైతే యజ్ఞమని భావించామో అదేవిధంగా శబ్దాది విషయాలను ఇంద్రియాలతో నియమించడం కూడా యజ్ఞంగానే అర్థం చేసుకున్నాం. వాయువులాగా విషయాలలాగా ఆహారం కూడా దేహంలోకి వెళుతుంది కాబట్టి విషయ పవనాదులను క్రమబద్ధం చేసినట్లే ఆహార విషయంలో కూడా ప్రవర్తిస్తే ఆహార సేవనం కూడా మోక్ష సాధనకు ఉపకరించి యజ్ఞంగా శోభిస్తుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆహార యజ్ఞం గురించి ఇంక వివరంగా మనం ఇక్కడ చెప్పబోతున్నాడు భగవంతుడు. మనం తీసుకునేటువంటి ఆహారంలోని స్థూలాంశం స్థూలదేహంగా పరి పరిగణిస్తుంది అంటే అది పరిణమిస్తుంటే సూక్ష్మాంశము సూక్ష్మదేహంగా అంటే మనస్సుగా మారుతూ ఉంటుంది. మనోనిగ్రహాన్ని యజ్ఞంగా అర్థం చేసుకున్నాం కాబట్టి అట్టి మనస్సును తయారు చేసే ఆహారం విషయంలో నియమాన్ని పాటించడం కూడా తప్పకుండా ఏమవుతుంది, అది యజ్ఞమవుతుంది. కానీ ఇక్కడ ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఆహారం కేవలం ఆకలి తీర్చుకోవడానికి అయితే అది అవసరం అవుతుందే కానీ యజ్ఞం కాలేదు. అది కేవలం ఆరోగ్యమే కాకుండా ఆరాధన కూడా తోడైతే అప్పుడు అది యజ్ఞం అవుతుంది.
ఈ దృక్కోణం నుంచి ఆహార సేవనాన్ని అర్థం చేసుకొని దానికి అనుగుణంగా జీవిస్తే ద్రవ్యయజ్ఞులు, తపోయజ్ఞులాగా ఆహార యజ్ఞులు కూడా శోభిస్తారు అని చెప్తున్నాడు. ఏదైనా మితము హితము అనే రెండు పదాలు మనం చూస్తుంటాం. మనం ఆహార సేవనంని సాధనంగా మలుచుకునేటువంటి వారిని ఏమంటామంటే నియతాహారులుగా వర్ణిస్తుంటాం మనం. నియతము అంటే మితము లేదా పరిమితము అని అర్థం. ఆహారాన్ని పరిమితంగా, మితంగా, సముచితంగా స్వీకరించేవారు నియతాహారులు అంటారు వీళ్ళు. ఆహారాన్ని మితంగా, హితంగా స్వీకరించడం ఎట్లా అనేటువంటి అనుమానం వస్తుంటుంది. దీంట్లోపట యోగశాస్త్రానికి స్పష్టమైన అవగాహన మనకు కనబడుతుంటుంది. ద్యౌభాగౌ పూరయేత్ అన్నైః తోయేనైకం ప్రపూరయేత్ మారుతస్య ప్రచారార్థం చతుర్థం అవశేషయేత్ అని చెప్పారు. అంటే కడుపులోని ఖాళీ ప్రదేశాన్ని మనము నాలుగు భాగాలుగా విభజించాలట. అందులో రెండు భాగాలు ఆహారంతో నింపాలి, ఒక్క భాగాన్ని నీటితో నింపి మిగిలిన ఒక భాగాన్ని వాయు సంచారానికి విడిచిపెట్టాలి అని ఇది ఆరోగ్యపరమైనటువంటి విషయాన్ని యోగశాస్త్రం తెలుపుతుంది మనకు. ఈ విధంగా గ్రహించిన ఆహారం హితమైనది కాబట్టి దానిని మేధ్యము అంటారట. మేధ్యము అంటే పవిత్రమైంది అని అర్థం. పవిత్రమైన ఆహారం వల్ల తయారయ్యేటువంటి మనస్సు కూడా ఎట్లా ఉంటుంది? అప్పుడు పవిత్రంగానే ఉంటుంది. ఆహార శుద్ధి వల్ల చిత్తం కూడా శుద్ధి పడుతుంది. చిత్తశుద్ధి ఏర్పడితే సత్య సాధనకు అవకాశం ఉంటుంది. కాబట్టి జ్ఞాన సాధనకు ఉపకరించే చిత్తశుద్ధికి సహకరించడం చేత ఆహార సేవనం కూడా యజ్ఞంగా లెక్కగట్టబడింది. ఈ విషయంలో సాధకులు అనుసరించాల్సినటువంటి అనేక విషయాలను శాస్త్రం ప్రస్తావన చేసింది. ఆహారం మితంగా పరిమితంగా ఉండడమే కాకుండా అట్టి ఆహారాన్ని సమకూర్చుకోవడానికి వినియోగించే ద్రవ్యం కూడా ఎట్లా ఉండాలంటే అది న్యాయార్జితంగా ఉండాలి, అన్యాయంగా సంపాదించింది ఉండకూడదని చెప్పేసి. మరి అది మితమే కానీ హితము కాదు. ధన సంపాదన చేసి చేసినటువంటి వ్యక్తికి అది అన్యాయార్జితమని తెలుసు కాబట్టి అతని మనస్సు అట్టి ఆలోచన చేత మలినపడుతూ ఉంటుందట. మనస్సు మలినపరిచే ఆహారం సేవనం యజ్ఞం కిందికి రాదది. కాబట్టి సాత్విక ఆహారాన్ని పరిమితంగా స్వీకరించడమే కాక ధన సంపాదనలో కూడా ఎట్లా ఉండాలంటే ధర్మానువర్తులై ఉండాలి అని చెప్తున్నాడు. ఇక ఆహార సేవనంలో తర్వాత ప్రాధాన్యం ఆకలికే కాని రుచులకు కాదు. ఆకలిని పోగొట్టుకోవడమే కాక ఆరోగ్యంతో పాటు అంతఃకరణ శుద్ధికి ప్రాధాన్యం ఇచ్చేటువంటి సాధకులు ఆహార విషయంలో రుచులను పట్టించుకోకూడదు. రుచుల విషయంలో అభిరుచులు ఉండకూడదు. మరి సాధారణంగా మనము రుచిగా ఉంటే ఆహారము బాగా ఎక్కువ మోతాదులో తినేస్తాం మనం. రుచిగా లేకుంటే తినడం మానేస్తాం. ఈ రెండు శ్రేయోదాయకం కావంటున్నాడు. బాగుందని లాగించేస్తే ఆయాసం, అనారోగ్యం ప్రాప్తిస్తాయి. బాగా లేదని మానేస్తే నీరసం, అశక్తి తోడవుతాయి. అంటే రుచులను విస్మరించి ఆహారాన్ని ఔషధంగా స్వీకరించడం అనేది సాధకులు నేర్చుకోవాలి అని చెప్తున్నాడు.
మనిషికి మనస్సుంది, మనస్సులో ఆశలుంటాయి. ఆశలు ఎన్నైనా ఉండొచ్చు, ఉన్న ఆశలన్నీ ఫలించవు. ఏది ప్రాప్తమో అది అందుతుంది. ఆహార విషయం కూడా అంతే. కర్మలను యజ్ఞాలుగా మార్చుకునేటువంటి సాధకులు ఈ విషయంలో చక్కని అవగాహన కలిగి వర్తిస్తారట. రుచులపై అభిరుచి లేని వారు కాబట్టి ఏది లభిస్తే దాన్ని తృప్తి తృప్తి పొందుతారు వాళ్ళు. ప్రారబ్ధ ఫలితంగా లభించినటువంటి దాన్ని ఆనందంగా అనుభవిస్తూ ఉంటారు. ప్రారబ్ధ ఫలభంగా ఆహారం లభించినప్పుడు దాన్ని ప్రసాదించిన వాడు ఎవరంటే పరమేశ్వరుడే కాబట్టి మరొకడు అయ్యేందుకు అవకాశం లేని లేదు. మరి సాక్షాత్ భగవంతుడు అనుగ్రహించినటువంటి దాన్ని ఏమంటామంటే భగవత్ ప్రసాదం. కాబట్టి ఆ ప్రసాద సిద్ధికై ఆయనకు ముందుకు ముందుగా మనం ఏం చేయాలంటే మనం ఏది ఆహారంగా తీసుకోబోతున్నా కూడా ముందు భగవంతునికి నివేదించాలి. ఇదే ఆరాధన అంటాం. ఈ విధంగా భగవంతుని ఆరాధనలో ఇచ్చినటువంటి ఇవ్వబడ్డటువంటి సమర్పించబడినటువంటి ఆ యొక్క నైవేద్యము అర్చనానంతరం అది ఎట్లయిపోతుంది? అది ప్రసాదంగా మారిపోతుంది. ప్రసన్నతను కలిగించేదే ప్రసాదం. ప్రసాదం అంటే అది ప్రసన్నత కలిగించాలి. ప్రసాదమును స్వీకరించిన ఆహార యజ్ఞులు ప్రశాంతతను పొందుతారు, అంతఃకరణ శుద్ధితో అలరారుతారు. కాబట్టి భగవంతునికి నివేదించినటువంటి ఆహారాన్ని గ్రహించాలి, దానిని కూడా ప్రసాద భావనతోనే స్వీకరించాలి అని చెప్తున్నాడు. ఈ విధమైన నియమాలతో అవగాహనతో ఆహారాన్ని స్వీకరించడం ద్వారా అది యజ్ఞం కిందకి మారిపోతుంది. కాబట్టి పవిత్రమైనటువంటి ఆహారాన్ని పవిత్ర భావంతో స్వీకరించడం వల్ల మనసు ఏమైపోతుందంటే పవిత్రమైపోతుందని చెప్తున్నాడు నాకు. పాపం అనేది కూడా ప్రక్షాళనం అవుతుంది. ఈ విధంగా నియతాహారులైనటువంటి సాధకులు ఏం చేస్తారంటే ప్రాణాది వాయువులను ప్రాణాలయందే హోమం చేస్తారు అని చెప్తున్నాడు మనకు దీంట్లో. ఇంతవరకు మనకు అనేక యజ్ఞాల గురించి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా యజ్ఞ విధులు. అంతేకాదు యజ్ఞాల చేత నివారించబడినటువంటి పాపాలు కలవారు. కాబట్టి యజ్ఞ విధులైన వారు యజ్ఞక్షపిత కల్మషులు అంటారు వాళ్ళు అనమాట. యజ్ఞ ప్రభావం చేత సమస్త పాపాల నుంచి విడిపడిన వాళ్ళు అంటారు. అనివార్యంగానో విధి ప్రభావం చేతనో లేక అజ్ఞానం చేతనో మనము అనేక పాపాలు చేయొచ్చు. అంత మాత్రాన పాపులుగానే ఉండి ఉండాలని పడి ఉండాలని ఎవరు కూడా భావించరు. మనం పాపాన్ని ప్రక్షాళన చేసుకుని పవిత్రులు కావాలని మనం కోరుకుంటాం. కాబట్టి అలాంటి వారందరం కూడా ఇంతవరకు మనం చూసినటువంటి యజ్ఞాలను అన్నిటినీ కానీ కొన్నిటిని కానీ కనీసం ఒక్కటైనా కానీ ఆచరించగలిగితే యజ్ఞ వైభవం ఎలాంటిదో చూడటమే కాక సర్వ పాపాల నుంచి కూడా విముక్తిని పొందే అవకాశం ఉంటుందని చెప్తున్నాం మనకి. ఈ విధమైనటువంటి యజ్ఞాలను ఆచరించడం వల్ల కలిగే ఫలితం ఏంటి, ఆచరించకపోతే వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి అని చెప్పేసి మనకు ముప్పై ఒకటి శ్లోకంలో చెప్తున్నాడు మనకు. యజ్ఞశిష్టామృత భోజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకో అస్య యజ్ఞస్య కుతో అన్య కురు సత్తమా.
ఓ కురుశ్రేష్ఠ అర్జున, యజ్ఞశేషమైనటువంటి అమృతాన్ని తినేవారు నిత్యమైనటువంటి బ్రహ్మాన్ని పొందుతారయ్యా. యజ్ఞ జీవనం లేని వానికి ఈ లోకమే లేదు, ఇక పరలోకం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి గుర్తు చేస్తున్నాడు భగవానుడు. ఇక్కడ ఇక్కడ ఆజ్ఞాపించకుండా ఏమంటున్నాడంటే, ఈ విధంగా చెయ్యని ఆజ్ఞాపించకుండా అర్జునుని కురుసత్తమా అని సంబోధిస్తున్నాడు. కురుప్రద ప్రయోగం చేత చేసి తీరాలని చెప్పకనే చెబుతున్నాడు గీతాచార్యుడు. కురు అంటే చెయ్యి అని చెప్పేసి, కాబట్టి కురుసత్తమ అంటే కురుశ్రేష్ఠుడా అని అర్థం. ఓ శ్రేష్ఠుడా, వీటిని ఆచరించు అని ధ్వనింప చేయడానికి పరమాత్మ ఆ విధంగా సంబోధించాడు. కాబట్టి ఈ విధంగా ఇంతవరకు చెప్పినటువంటి పన్నెండు దైవ యజ్ఞాలను దివ్యంగా చెప్పినటువంటి భగవానుడు యజ్ఞ ప్రకరణ ప్రకరణాన్ని సమాప్తం చేస్తున్నాడు మనకు ఈ రాబోయేటువంటి ముప్పై రెండో శ్లోకం లోపల. ఏవం బహువిధా యజ్ఞ వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్దితాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్షసే. అనేక విధాలైనటువంటి యజ్ఞాలు వేదము ఆరంభంలోనే సవిస్తరంగా చెప్పబడ్డాయి కాబట్టి అవన్నీ కర్మ వలన పుట్టాయనుకో అని చెప్పేసి చెప్తున్నాడు భగవానుడు. మరి ఇక జ్ఞాన వైభవాన్ని దర్శించేటువంటి యత్నం లోపట చివరిదైనటువంటి జ్ఞాన ప్రకటన లోపటికి మనము ప్రవేశించబోతున్నాం. ఇక ముప్పై మూడో శ్లోకంలో చెప్తున్నాడు, శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాన్ జ్ఞానయజ్ఞః పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే. పరంతప, ద్రవ్యమయమైనటువంటి యజ్ఞాల కంటే జ్ఞానయజ్ఞం శ్రేష్టమయ్యా పార్థ. సమస్తమైనటువంటి కర్మలన్నీ కూడా జ్ఞానంలోనే పరిసమాప్తమైపోతాయి అని చెప్పేసి చెప్తున్నాడు దాంట్లో. మరి ద్రవ్యమయమైనటువంటి యజ్ఞాలు అంటే అవి కర్మ ప్రధానమైనవి అనే విషయం మనకు తెలుస్తుంది ఇక్కడ మనకు. అవి సాధన రూపమైనవి, సాధ్యాన్ని అపేక్షించేవి, సాధన సాధ్య రూపమైనవి. మంత్ర తంత్ర యంత్ర క్రియాది శ్రమల చేత చేయబడి కర్మయజ్ఞలే యజ్ఞాలే ద్రవ్యమైనటువంటి యజ్ఞాలు. ద్రవ్య వినియోగం ఉండడం వల్ల ఇవి కూడా ద్రవ్యమయ యజ్ఞాలు అయిపోయినాయి. ద్రవ్యమయ యజ్ఞం అనేది అల్పమైనది, అనంతమైనది కాదు. అందువల్ల స్వర్గాది అనిత్య ఫలాల్ని అందిస్తుంది.
అనిత్య ఫలాలను అందించే ద్రవ్య ద్రవ్యమైనటువంటి యజ్ఞాలు మోక్షప్రదాయకాలు కావు. ముక్తి అనేది జ్ఞానంతోనే ప్రాప్తిస్తుంది. ఫలాసక్తితో ఆచరించబడేటువంటి యజ్ఞాలు అనిత్య ఫలాలను అందిస్తాయి కాబట్టి అవే యజ్ఞాలు ఫలాకాంక్ష లేకుండా అంతఃకరణ శుద్ధి కొరకు నిష్కామంగా అనుష్ఠించినప్పుడు సామర్థ్యాన్ని బట్టి జ్ఞానోత్పాదనకు సహకరిస్తాయి అని చెప్పేసి చెప్తూ ఇక్కడ మనకు ద్రవ్యమయ యజ్ఞాల కంటే శ్రేష్టమైంది ఏది అంటే జ్ఞానయజ్ఞము అనే విషయం స్పష్టంగా చెప్తున్నాడు. కర్మయజ్ఞాలలో ఒకదానికంటే మరొకటి శ్రేష్టము అంటే అర్థం చేసుకోగలం. ద్రవ్యమయ యజ్ఞాలలో కంటే జ్ఞానయజ్ఞము శ్రేష్టమనే విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కర్మకు జ్ఞానానికి సంబంధం లేదు. కర్మ జ్ఞానం కాలేదు, జ్ఞానంలో కర్మ లేదు. అలాంటప్పుడు కర్మయజ్ఞాల కన్నా జ్ఞానయజ్ఞం గొప్పదంటే చెప్ప చెప్తూ చెప్పే అవకాశం మనకు ఉంటుంది అంటే, అందుకే సర్వకర్మలు కూడా సమస్తము కూడా జ్ఞానంలో సమాప్తమవుతున్నాయి. కాబట్టి మరి ఇక్కడ ఖిలం అంటే శేషం, శేషము లేనిది అంటే నిర్విశేషమైనది అఖిలం అని ఒక అర్థం. ఖిలం అంటే అనిత్యం ఫలం ఇచ్చేది, అఖిలం అంటే నిత్య ఫలమైన మోక్షాన్ని ప్రసాదించే జ్ఞానం అని మరొక అర్థం. కాబట్టి పవిత్రమైనటువంటి జ్ఞానాన్ని ఎవరు పొందుతారు, దానికి ఉపాయం ఏమిటి అని చెప్పేసి మనకు ముప్పై నాలుగవ శ్లోకం లోపట స్వామి మనకు వివరిస్తున్నాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.